హాయ్ అండి, welcome back to my channel Radhi new talks. ఎలా ఉన్నారండి అందరు? నేనైతే చాలా బాగున్నాను. మీరు అందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలా రోజులైందండి మీతో మాట్లాడైతే. ఇవాళ మీతో ఒక వీడియో షేర్ చేద్దామని చెప్పేసి అయితే వచ్చానండి. ఇది అందరికీ యూస్ఫుల్ అవుతుంది. నాకు కొంచెం ప్రాబ్లం అయిందని చెప్పేసి నాలాగా ఎవరు సఫర్ అవ్వద్దు అని చెప్పేసి అయితే ఈ వీడియో చేస్తున్నాను. మీరైతే ఖచ్చితంగా ఈ ఛా ఈ వీడియోని అయితే కంప్లీట్గా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ ఫీడ్బ్యాక్ని అయితే ఖచ్చితంగా నాకు పంపించండి. Welcome. Next ఏంటంటే కట్ చేస్తే ఏంటి ఇదంతా బ్యాగ్ పట్టుకుంటుంది అనుకుంటున్నారా? ఏం లేదండి, ఒక పెద్ద ప్రాబ్లం వచ్చి పడింది నాకైతే. ఇవన్నీ నాకు ఉన్న డ్రెస్సెస్ అండి, అంటే బిఫోర్ కిడ్స్ అప్పటివి, పిల్లలు పుట్టక ముందు నేను వాడిన డ్రెస్సెస్ అనమాట. ఇప్పుడు వేసుకుందామంటే అసలు పట్టట్లేదు, టైట్ అయిపోయాయి అనమాట. అఫ్ కోర్స్ ఇక పిల్లలు పుట్టిన తర్వాత కొంచెం మన బాడీ చేంజ్ అవుతుంది కదా, దాంట్లో ఎన్నెన్నో చేంజెస్ అవుతూ ఉంటాయి కాబట్టి మనం ఆటోమేటిక్గా మన బాడీ స్ట్రక్చర్ అంతా మారిపోతుంది. సో ఇవి ఇలాగే ఉండి వేస్ట్ చేయలేకపోతున్నాను, ఎందుకంటే అన్ని కొత్త కొత్త డ్రెస్సెస్ అండి. దానికోసం అయితే నేను ఒక ఐడియాతో మీ ముందుకు వచ్చేసాను అనమాట. ఇది అందరికీ యూజ్ అవుతుంది. మీరు కూడా మీకు ఎలాంటి పట్టని డ్రెస్సెస్, టైట్గా ఉండేటివి, హ్యాండ్స్ టైట్ చిన్నగా ఉండేటివి, అలాంటి డ్రెస్సెస్ ఏమైనా ఉంటే మాత్రం నేను చెప్పే ఐడియాతో మీరైతే మీ డ్రెస్సెస్ని మాడిఫై చేసేసుకొని మళ్ళీ వాటిని రీయూజ్ చేసేసుకోవచ్చండి. సో ఏంటి అంటే చూడండి, ఫస్ట్ అయితే చూడండి, ఇది నేను ఆల్రెడీ కుట్టు విప్పేసానండి. చూడండి, హోల్ కూడా కనబడుతుంది, కంప్లీట్గా కుట్టు తీసేసాను అనమాట. ఎడ్జ్కుండే ఒక కుట్టు మాత్రమే ఉంది. ఇలా వేసాను వేసాను బట్ అలా వేయడం వల్ల ఎడ్జుకుండే కుట్టుతో మనం వేర్ చేస్తే కరెక్ట్ షేప్ రావట్లేదండి, కరెక్ట్గా ఉండట్లేదు మనకి. అందుకోసమే కొంచెం క్లాత్ కూడా తక్కువ పడుతుంది. ఇక్కడ ఇక్కడ హిప్ దగ్గర కొంచెం మనకు టైట్గా ఉంటుంది. సో అందుకోసమే దీన్ని రీమాడిఫై చేద్దామని చెప్పేసి అయితే నేనైతే ఒక ఐడియాతో వచ్చేసాను అనమాట. చూడండి, మీకు కనబడుతుంది కదా, అసలు ఇక్కడ ఎడ్జ్ వరకు కుట్టు వచ్చేసింది. రిమైనింగ్ పాత కుట్లన్నీ విప్పేసానండి. చూడండి, ఇలా పాత కుట్లన్నీ విప్పేశాను. ఇది ఇంత కొత్తగా ఉంది. ఈ స్టిచ్చింగ్ డ్రెస్సెస్ ఇప్పుడు ఎవ్వరు వేసుకోవట్లేదు. అంటే పిల్లలకు, అక్క పిల్లలకు, వాళ్ళకి వీళ్ళకి ఇద్దామన్నా కూడా వాళ్ళు ఇవి వేర్ చేయడం కష్టం. ఇక నేనే మళ్ళీ వీటిని ఎలాగైనా వెయ్యాలి అని చెప్పేసి డైట్ చేస్తున్నాను, బట్ ఇంకేం <laughs> రిజల్ట్ అయితే రావట్లేదు. చూద్దాం, ఇప్పుడప్పుడే తగ్గం కదా, సంవత్సరాలు సంవత్సరాలు తిని పెంచిన బాడీస్ కాబట్టి అంత ఈజీగా తగ్గదు. కొంచెం కష్టపడాలి, కొంచెం టైం కూడా ఇవ్వాలి, అన్నిటికీ అలవాటు పడాలి కదా బాడీ కూడా. సో అప్పుడైతేనే మనలో చేంజెస్ వస్తాయి వస్తాయన్నమాట. సో ఇదైతే ఒక డ్రెస్ అనమాట. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది. ఇవన్నీ నేను పెళ్లి కాక ముందు తీసుకున్న డ్రెస్సెసేనండి. ఈ డ్రెస్సెస్ నేను పిల్లలు పుట్టేంత వరకు వేసుకున్నాను. చూడండి, ఇదైతే మంచి ఇక్కత్ ఇక్కత్ ప్రింట్తో, ప్రింట్ కాదండి ఇదైతే క్లాత్ ఇలా వచ్చిందనమాట. ఇక్కత్ డిజైన్తోని మంచిగా ఎంబ్రాయిడరీ వర్క్తోని మిర్రర్ వర్క్ కూడా వచ్చేసింది అనమాట. సో ఎంత కొత్తగా ఉన్నాయో చూడండి మీరైతే. నేనైతే అన్నిటినీ కుట్లు విప్పేశాను. అప్పుడు షార్ట్ హ్యాండ్స్ ఫేమస్, సో అందుకే షార్ట్ హ్యాండ్స్ ప్రిఫర్ చేశాను. At the same time stitching dresses అంటే మహా పిచ్చి అండి. అంటే మంచిగా టైట్ ఫిట్టింగ్తోని నేను స్కిన్ టైట్ డ్రెస్సెస్ వేర్ చేసేదానండి బిఫోర్ పిల్లలు, బిఫోర్ మ్యారేజ్ అయినా కూడా. సో అందుకోసమే నా అన్ని ఇలా టైట్ ఫిట్టింగ్తోనే ఉండిపోతాయి అనమాట. మనం ఇంకా ఎక్స్ట్రా క్లాత్ కూడా లేదు దాన్ని వేరే లూజ్ చేద్దామన్నా కూడా. ఇదైతే టాప్ అండి, ఒకటి చాలా ఇష్టపడి కొన్నాను, చాలా బాగుంటుంది ఈ టాప్ కూడా. ఇది మొత్తం థ్రెడ్ వర్క్ వచ్చిందనమాట. ఈ టాప్ కూడా నాకు టైట్ అయిపోయింది. దీన్ని కూడా కొంచెం కొత్తగా ఉంది కదండి, ఏం చేయలేము, చాలా డబ్బులు పెట్టి మరీ కొన్నాను, అలా అని వీటిని వదిలేయలేను. బీరువాలో షెల్ఫ్లలో వీటన్నిటిని చూసి చాలా బాధపడుతున్నాను. ఎందుకు అంటే అయ్యో ఇంత మంచి మంచి డ్రెస్సులు అన్నింటినీ వేస్ట్ చేస్తున్నాను, వీటిని ఏం చేయాలి అని చెప్పేసి. సో వీటిని అయితే నేను ఏదో ఒకటి చేసేసి మళ్ళీ వీటిని వేసుకోవాలని మొత్తానికైతే మెంటల్గా ఫిక్స్ అయిపోయాను అనమాట. ఇది ఒక డ్రెస్ ఏమండి, ఇదైతే చూడండి, ఇది ఫిఫ్టీన్ హండ్రెడ్ ప్లస్ పెట్టి కొన్నానండి. ఇది చాలా బాగుంటుంది డ్రెస్ అయితే. పెళ్ళికి ముందు కొన్న డ్రెస్సెస్ ఇవైతే. ఇది ఇది పెళ్ళికి ముందే, ఇది పెళ్ళికి ముందే, ఇది పెళ్ళికి ముందే, ఇది పెళ్ళికి ముందే, ఇవన్నీ పెళ్ళికి ముందు కొన్న డ్రెస్సెసే. అప్పుడు చాలా బక్కగా ఉండేదాన్ని, ఇప్పుడు ఆటోమేటిక్గా మనం లావ్ అయిపోతూనే ఉంటాము. టైం గడుస్తున్న కొద్దీ మనలో ఏవో ఏవో మార్పులు వస్తూనే ఉంటాయి, ఇంకా దానికి మనం ఏం అడ్డుపడలేమన్నమాట. సో చూడండి ఇంత లైట్ వెయిట్ కలర్ది ఎంత బాగుందో. వెనకాల జిప్ పెట్టి కుట్టించుకున్నానండి. ఇప్పుడు ఇది పట్టాలంటే చాలా కష్టం. సో దీన్ని కూడా అలా వదిలేయలేకపోతున్నాను. చాలా బాగుంది ఇదైతే. మొత్తం ఇది థ్రెడ్ వర్క్ అండి. థ్రెడ్ వర్క్ లో స్టోన్ పెయింట్స్ స్టోన్స్ పెయింట్ చేశారనమాట. చాలా లైట్ వెయిట్. ఇది నైట్ పార్టీలకి, బర్త్డే ఫంక్షన్స్ కి ఇలా వేసుకుంటే చాలా బాగుంటుంది. సో ఈ డ్రెస్. ఇంకా ఇది ఒకటైతే బర్త్డే అప్పుడు అప్పుడు హాస్టల్లో ఉన్నప్పుడు వేసుకున్న డ్రెస్ అండి. ఇది కూడా థ్రెడ్ వర్క్, దీనిపైన స్టోన్ వర్క్ ఉండే, నేనే మొత్తం పీకేసాను అనమాట. చూడండి ఇవన్నీ నేనైతే స్టిచ్చింగ్ డ్రెస్ చేసుకున్న డ్రెస్సెస్ ఏనండి. వందలకు వందలు వేలకు వేలు పెట్టి మెటీరియల్ తీసుకొని మరి కుట్టించుకునేదాన్ని అనమాట. నాకు అలా కుట్టించుకోవడం అంటే చాలా ఇష్టం ఉండే. ఇది ఒకటి మాత్రం కొన్నదేనండి టాప్, చాలా బాగుంటుంది ఇది కూడా. ఇది రెడ్, టొమాటో రెడ్ కలర్, ఇది కూడా పట్టట్లేదు. ఇది త్రీ బై ఫోర్ హ్యాండ్స్ అనమాట. ఇంకా టాప్స్ కాబట్టి కొంచెం అటు ఇటు ఉంటూనే ఉంటాయి. సో దీన్ని కూడా నేను అలాగే మా పక్కన పెట్టేస్తున్నాను అనమాట. ఇవన్నిటిని చూసి నాకైతే చాలా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే ఇంత మంచి డ్రెస్సులు కదా అండి, ఎలా వదులుకుంటాను చెప్పండి. అంత ఈజీ కాదు కదా, ఉత్తగానే రావు కదా డబ్బులు కూడా మనకి.
సో ఈ డ్రెస్సెస్ అన్నీ ఏం చేయాలో అర్థం కాక తల ప్రాణం తోకొస్తుంది నాకు. ఇది టూ థౌజండ్ ఫిఫ్టీన్లో నా బర్త్డే డ్రెస్ అండి, నాకు చాలా గుర్తుంటుంది. చూడండి, ఇది లాంగ్ లెంత్ అనమాట, ఫ్లోరల్ అంటే I mean floor length అనమాట. నాకు చాలా ఇష్టం. ఈ డ్రెస్ మీద దిగిన చాలా పిక్చర్స్ ఉండే నా దగ్గర, బట్ ఇంకా వేరే వేరే ఫోన్లలో ఉండడం వల్ల ఫోన్స్ అన్నీ ఎక్కడెక్కడో పో కొంచెం పాడైపోతాయి కదా, వాటిలలో పోయాయన్నమాట. ఇది కూడా ఇది నెట్ ఫ్యాబ్రిక్ అండి, లోపలనేమో క్లాత్, ఇదేమో మంచి బ్లాక్ వర్క్ వచ్చిందనమాట, చాలా బాగుంటుంది. ఇక్కడ హిప్ దగ్గర కూడా మంచి వర్క్ వచ్చిందండి, చాలా బాగుంటుంది. ఇది మొత్తం పింక్, చాలా బాగుంటుంది. నాకు ఇది చాలా ఇష్టం, వేసుకుంటే కూడా చాలా బాగుంటుంది. ఈ ఈ డ్రెస్తోని నేను పెళ్ళైన కొత్తలో ఫోటోషూట్కి వెళ్ళాను మా ఆయనతో, బాగుంటుంది. ఆ ఫొటోస్ కూడా చాలా ఉన్నాయి, షేర్ చేస్తాను మీకు. నా ఫో పెళ్ళి వీడియోస్ చూడండి, మన ఛానల్లో ఉంటుంది, దాంట్లో ఇవన్నీ ఉంటాయి. ఇది మా ఆయన తీసుకున్నాడు, పెళ్లి తర్వాత తీసుకున్న టాప్ అనమాట. అసలు నేను దీన్ని చాలా తక్కువ వేసాను అనమాట, ఎందుకంటే కొత్తవి అంటే మనం నార్మల్గా ఎప్పుడైనా అకేషన్ పర్పస్లో వేసుకుందాం అని అని చెప్పి ఎక్కువ దాచిపెడతాం కదా. సో అలా దాచిపెట్టడం వల్ల ఎక్కువ సార్లు నేను వేసుకోలేకపోయాను. ఇది కూడా బాగుంటుంది, చాలా బాగుంటుంది. ఇది ఫ్లోరల్ ప్రింట్, ఫ్లో ఫ్లోరల్ డిజైన్ అండి, ప్రింట్ కాదు, ఇది మొత్తం ఇలాగే వచ్చింది. Floral pink and black కాంబినేషన్లో ఇలా బ్యాక్ సైడ్ ఇలా వెరైటీగా వచ్చిందండి, మోడర్న్గా చాలా బాగుంటుంది. దీనికి ఒకటి బెల్ట్ కూడా వచ్చిందండి, బట్ అది ఎక్కడ మిస్ అయిపోయింది, ఉంటుంది బీరువాలోనే, బట్ నేను తీయలేదు. ఇవన్నీ డ్రెస్సులు నేనేం చేయాలి చెప్పండి. చూడండి, ఈ సైజు చిన్నగా ఉన్నాయి, మంచిగా మంచి సైజులో ఉన్నాయి. బట్ మనం ఇప్పుడు కొంచెం చేంజ్ అయ్యాం కదా, దానికి మనం ఏం చేయలేము. ఇది కూడా నేను పెళ్లి తర్వాత కుట్టించుకున్న డ్రెస్ అండి, అంటే పిల్లలు కాకముందుకే. ఇది కూడా బాగుంటుంది. ఇది మెటీరియల్ తీసుకొని ఓన్లీ టాప్ వరకే కుట్టించానండి. దీనికి లెగ్గిన్ తీసుకున్నాను బయట, చున్నీ అండి లెగ్గిన్. ఇది కూడా పింకే, ఇక పింక్ ఎక్కువ, నాకు పింక్ ఎక్కువ ఇష్టం అని చెప్పేసి నా డ్రెస్లలో మ్యాక్సిమం పింకే ఉంటుందిలేండి. ఇంకా బిఫోర్ పెళ్ళి కంటే ఆఫ్టర్ పెళ్ళికి నేను చాలా ఎక్కువ పింకే ప్రిఫర్ చేశాను అనమాట. ఇది కూడా మంచి క్లాత్ తీసుకొని స్టిచ్చింగ్ చేయించాను అనమాట. టాప్ చాలా బాగుంటుంది, బట్ ఏవి పట్టట్లేదు. సో వీటిని నేను ఏం చేయాలి, ఎలా చేయాలి, ఈ తల బాదుకున్నానండి. ఇప్పుడు టూ త్రీ ఇయర్స్ అవుతుంది వీటిని పక్క పడేసి. టూ త్రీ ఇయర్స్ కాదు, ఫైవ్ ఇయర్స్ అవుతుందండి పక్కన పడేసి. ఫోర్ బాబు, పెద్ద బాబు ఫోర్ ఇయర్స్, బిఫోర్ ఎట్లాగో వన్ ఇయర్ క్యారీ చేస్తాం కాబట్టి అదొక వన్ ఇయర్. ఈ మొత్తం కలుపుకుంటే నేనైతే సిక్స్ ఫైవ్ ఇయర్స్ నుంచి ఇవన్నీ మూల పడేసాను అనమాట. ఇంకా ఇప్పుడు పిల్లలు కొంచెం పెద్దోళ్ళు అవుతున్నారు, ఇంకా వేసుకోవాలి ఏదో ఒక డ్రెస్ అయితే ఎటన్నా వెళ్తే వేసుకోవాలి. ఈ డ్రెస్సెస్ అన్నింటిని ఇలాగ పెట్టి వాళ్ళ కొత్త డ్రెస్సులు తీసుకోవాలి అంటే ఇంకా కష్టం. కష్టం అని కాదు, ఇవేం చేయాలని చెప్పి ఫస్ట్ బాధ. వీటిని వేసుకున్న తృప్తి లేదు, ఎందుకంటే ఎక్కువ రోజులు వేసుకోలేదు, ఎక్కువసార్లు కూడా అసలే వేసుకోలేదు. సో అందుకోసమే వీటి కోసం నేనేం చేశాను అంటే ఈ వీటిని ఇలా సైడ్స్ ఇవన్నీ ఉన్నాయి కదండి, వీటన్నింటికి ఫర్ ఎగ్జాంపుల్ ఈ టాప్ ఉంది కదా, ఈ టాప్స్కి ఇలా సైడ్స్ అంతా ఇవంతా ఇది కట్ చేపిస్తాను. చేపిచ్చి దీనికి మ్యాచ్ అయ్యే క్లాత్ నేను తీసుకొచ్చాను అనమాట. మీటరు హాఫ్ మీటర్ ఇలా ఇలా తీసుకొచ్చుకున్నాను అనమాట బయటికి వెళ్ళి. ఈ హాఫ్ మీటర్ ఆ క్లాత్ని మంచిగా లైనింగ్ క్లాత్ వేసి ఈ సైడ్స్కి ఎక్స్ట్రాగా స్టిచ్చింగ్ చేద్దాం అనుకుంటున్నా. ఈ ఐడియా బాగుందని నేను అనుకుంటున్నా. అంటే ఆ స్టిచ్చింగ్ కూడా ఎలా ఉండాలి అంటే కొంతమంది డిజైన్స్ లాగా స్టిచ్చింగ్ చేసుకుంటారు. అంటే ఇక్కడ ఇటు సైడ్ ఇటు సైడ్ ఇలా కాజాల్ లాగా పెట్టుకొని ఇలా లైక్ ఇలా అనమాట. ఈ రెండిట్ల నుంచి ఇట్లా థ్రెడ్ లాగా కట్ చే ఇట్లా కుట్టుకోవాలన్నమాట. అంటే ఇలా అల్లుకుంటారు కదండి జడలాగా, అలా అల్లుకోవడం అది బాగుంటుంది ఐడియా. ఇంకా కొన్ని నార్మల్గా క్లాత్ ఇలా ఎక్స్టెండ్ చేయాలన్నమాట, అటాచ్ చేసి మళ్ళీ సేమ్ ఇలాంటి ఇలాంటి షేప్ వచ్చేటట్టు మనం కుట్టించుకోవాలి. అలా అయితే మనకు సైజ్ సరిపోతుంది. సో అందుకోసమే వీటి కోసం నేను కొన్ని సిల్క్ సిల్క్ ఫ్యాబ్రిక్స్ అయితే తీసుకొచ్చాను అనమాట. ఇవ్వాలే బయటికి వెళ్ళాను, వీటన్నింటికి ఏదో ఒకటి చేయాలని చెప్పేసి ఏ కలర్కి ఆ కలర్ మొత్తం తీసుకొచ్చాను అనమాట. చూడండి, ఇది ఏమో గ్రీన్, ఇది ఇంతకుముందు డ్రెస్కి, ఇది పింక్, ఇది బ్లాక్, ఇది ప్యారెట్ గ్రీన్, ఇది ఆరెంజ్. సో ఈ మెటీరియల్స్కి నేను మళ్ళీ లైనింగ్ క్లాత్లు కూడా తీసుకొచ్చానండి. ఎంత ఈ మెటీరియల్ ఒక మీటర్ మెటీరియల్కి మళ్ళీ మీటర్ లైనింగ్ క్లాత్ కూడా తీసుకొచ్చాను అనమాట. హాఫ్ మీటర్ మీటర్ అలా తీసుకున్నాను. నాకు ఎంత ఒక్కొక్క దానికి ఎంత సరిపడుతుందో దాన్ని బట్టి నేను కౌంట్ చేసుకొని మీటర్స్ని అయితే తీసుకొచ్చాను అనమాట. సో లైనింగ్ క్లాత్లు కూడా తీసుకొచ్చాను అనమాట. ఇవి ఇలా పక్కకు పెడితే ఈ పింక్ది పింక్ డ్రెస్సెస్కి అవుతుందండి. ఇది ఒకటి ఉందా, కొంచెం షేడ్, ఇది ఒకటి కొంచెం మ్యాచ్ అవ్వలేదు. సో ఈ రెండింటికి యూజ్ అవుతుందని చెప్పేసి అయితే ఈ పింక్ తీసుకున్నానండి. ఎందుకంటే ఇది షైనీ ఉంది, ప్లస్ ఇది షైనీ ఉంది. ఇది కాటన్ కాబట్టి ఇది షైనీ ఉండడం వల్ల ఇది కూడా పెద్ద కలర్ సేమ్ ఉంది కాబట్టి పెద్దగా కనపడదు, మనకి ఏం ప్రాబ్లం ఉండదు. మరీ మొత్తమే పక్కకు పెట్టకుండా మనం ఇలా కూడా రీయూజ్ రీయూజ్ చేసుకోవచ్చు అండి. నాకైతే ఈ ఐడియా తోచింది, అందుకనే దీన్ని అయితే ఇంప్లిమెంట్ చేద్దామని చెప్పేసి అయితే ఇవి తీసుకొచ్చాను అనమాట. ఈ రెండు టాప్స్కి ఈ పింక్ తీసుకొచ్చాను అనమాట. మీకు కనబడుతుంది కదా క్లియర్గా. ఈ రెండు టాప్స్కి ఈ పింక్ సైడ్స్కి అటాచ్ అటాచ్ చేపిస్తాను అనమాట స్టిచ్చింగ్ చేసి. సో నెక్స్ట్ వన్, ఇది ఇక్కడ బ్లాక్ వచ్చింది కదండి మనకు, ఈ బ్లాక్ వచ్చింది కాబట్టి ఇది నార్మల్గా సరిపోతుంది సైజు. ఇది కూడా బ్లాక్ వచ్చింది కదా, సో నేనైతే సైడ్స్కి కాబట్టి ఇది మొత్తం బ్లాక్ కవర్ చేస్తాను. ఎట్ the same time దీన్ని కూడా ఈ సైడ్స్కి బ్లాక్ వేపిస్తానండి. పెద్దగా ఏం ప్రాబ్లం అవ్వదు, నో ప్రాబ్లం. ఎందుకంటే సైడ్కి ఒక లైన్ లాగా ఇలా ఒక ఇలా బిట్ బిట్ లాగా వస్తుంది కాబట్టి పైకి కిందికి నో ప్రాబ్లం. సో అందుకోసం అయితే ఈ రెండింటి కోసం అయితే బ్లాక్ తీసుకొచ్చాను అనమాట.
అంటే ఈ రెండు, ఇది మీటర్ తీసుకొచ్చాను. ఓన్లీ హిప్ వరకే కాబట్టి మనకు ఫ్లోర్ మొత్తం వద్దు ఇది, ఎందుకంటే already floor length umbrella cut కాబట్టి, అంబ్రిల్లా మోడల్ కాబట్టి మనకు ఫ్లోర్ లెంత్ వద్దు. ఓన్లీ ఇక్కడ హిప్ వరకే కాబట్టి ఈ మీటర్తో ఈ హిప్ వరకు మనం కవర్ చేసేసుకోవచ్చు. ఇవి కొంచెం సైజ్ పెంచాలి కాబట్టి వీటికి కూడా నేను టూ మీటర్స్ తీసుకొచ్చానండి. ఎందుకంటే టూ టాప్స్ కాబట్టి ఒక హాఫ్ మీటర్ ఇటు అయినా హాఫ్ మీటర్ ఇటు అయినా కొంచెం మిగిలినా ఎక్కడ ఎక్కువ తక్కువైనా ఏం కాదండి. మనం కొంచెం తీసుకున్నాం కాబట్టి మెటీరియల్ మిగిలిన ఖరాబ్ ఏం కాదు, మనం వేరే దానికైనా యూజ్ చేసుకోవచ్చు. సో దీనికైతే టూ మీటర్స్ తీసుకొచ్చాను, ఇవి రెండు టాప్స్ కాబట్టి. ఇవి కింది వరకు అంటే ఇవి త్రీ బై అంటే మోకాళ్ళ కిందికి ఉంటాయి కదండి, అందుకని త్రీ బై ఫోర్ ఉంటుంది కాబట్టి మనం మొత్తం కుట్టించాలన్నమాట. సో దీనికైతేనేమో ఈ హిప్ వరకే కాబట్టి మీటర్ సరిపోతుంది ఈ రెండు టాప్స్కి. సో ఈ రెండు టాప్స్ కోసం నేను బ్లాక్ మెటీరియల్ తీసుకొచ్చాను. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇదండి కాటన్. నాకు ఇష్టమైన కాటన్ డ్రెస్ ఇదే, మంచిగా ఉంటుంది. దీనికోసం అయితే ఇది తీసుకొచ్చాను. ఇది కరెక్ట్ కలర్ దొరకలేదు, కొంచెం అటు ఇటు ఉంది, సిమిలర్గా ఉంది కదా అని చెప్పేసి అయితే ఇది తీసుకొచ్చాను అనమాట. ఇది కూడా సేమ్ మీటర్ తీసుకొచ్చానండి. ఇది కూడా ఫుల్గా స్టిచ్చింగ్ చేయించాలి కదా ఇక్కడ వరకు, మోకాళ్ళ వరకు, అందుకోసమే మీటర్ తీసుకొచ్చాను. దీంట్లోకి మళ్ళీ లైనింగ్ క్లాత్ క్లాత్ కూడా తీసుకొచ్చాను అనమాట. కాటన్ది మంచి క్వాలిటీదే తీసుకొచ్చాను అనమాట. ఈ హ్యాండ్స్ కూడా చిన్నగా ఉంటాయి కదా, మనం హ్యాండ్స్ కూడా వేరే ఇందులో క్లాత్ ఉంటుంది కాబట్టి ఇలా మనం ప్రిల్స్ అయినా పెట్టుకోవచ్చు, సమోసా అయినా పెట్టుకోవచ్చు. అంటే ఈ హ్యాండ్స్ ఇలాగే ఉంచి ప్రిల్స్, సమోసా అట్లా బబుల్స్ పోట్లీ వస్తున్నాయి కదా, మనం బ్లౌజెస్కి పోట్లీ పెట్టుకొని కుట్టించుకుంటాం కదా, అలా కూడా పెట్టించుకోవచ్చు. లేకపోతే మధ్యలో ఈ కలర్ వేసుకొని మళ్ళీ తర్వాత ఇంకేదైనా కలర్ ఇలా వేసుకోవచ్చు. డిఫరెంట్ డిఫరెంట్గా మనం అయితే చేసుకోవచ్చు అనమాట. బట్ నేనైతే ఇది ఇది ఒకటే దొరికి ఇది ఒకటైతే కొంచెం డిఫరెంట్గా దొరికింది. సో అందుకోసం అయితే ఇది ఇది తీసుకున్నాను అనమాట. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది గ్రీన్ అండి. ఈ గ్రీన్కి అయితే ఇగో ఇది తీసుకొచ్చానండి. ఇది కరెక్ట్ సెట్ అయింది. ఇది షైనీ షైనీ ఉంది, ఇది షైనీ షైనీ కరెక్ట్గా సెట్ అయింది ఈ కలర్ అయితే. అందుకోసమే ఇది కూడా ఒక ఇది నాకు ఇక్కడ హిప్ దగ్గర నుంచి కిందికి కొంచెం విడ్త్ ఎక్కువనే ఉందండి, అందుకోసమే ఓన్లీ హిప్ వరకే కాబట్టి నేను ఒక హాఫ్ మీటర్ తీసుకున్నానండి. ఇది సరిపోతుంది, ఈ హాఫ్ మీటర్ సరిపోతుంది. మనకి ఎక్కడైనా ఏం ప్రాబ్లం ఉన్నాయి హ్యాండ్స్ కూడా మనం ఎక్స్టెండ్ చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. ఇది మనం కొన్న డ్రెస్సే కాబట్టి కొంచెం హ్యాండ్స్ కొంచెం కిందికే వస్తాయండి. అంటే ఈ షోల్డర్ పార్ట్ ఎక్కువ వస్తుంది కాబట్టి మనకు హ్యాండ్స్ కొంచెం కిందికి వస్తాయి అన్నమాట. లైక్ this ఇలా ఇలా వస్తుంది అనమాట. షోల్డర్ ఎక్కువ ఉంటుంది కదా మనం కొన్న టాప్స్కి, సో అందుకోసమే ఇది తీసుకొచ్చాను. ఇది కూడా కరెక్ట్ సెట్ అయింది కదా. నెక్స్ట్ వన్ అండి గ్రీన్. కరెక్ట్ గ్రీన్ దొరకలేదు దీనికి, యాక్చువల్గా ఇది దొరికింది. సో నో ప్రాబ్లం, నేను అడ్జస్ట్ అయిదామని చెప్పేసి అయితే తీసుకొచ్చాను అనమాట. ఇది చాలా ఇష్టపడి కొన్నా, అసలు ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా కుట్టించుకున్నాను. వేసుకు చున్నీ కూడా చాలా బాగుంటుందండి. యాక్చువల్గా చున్నీ చాలా పెద్దగా ఉంటుంది ఇదే క్లాత్తోని.
అదే దీన్ని కొంచెం కట్ చేపించి వేపిద్దాం అనుకున్నాను. ఒకవేళ దొరికితే క్లాత్ తీసుకొద్దామని చెప్పేసి అయితే అనుకున్నాను అనమాట. సో అందుకోసమే ఈ క్లాత్ దొరికింది. ఒకవేళ ఇది సెట్ కాదు లేదు అంటే చున్నీ ఉంది, ఆ చున్నీ పెద్దగా ఉంది, సేమ్ క్లాత్ సేమ్ మెటీరియల్ అనమాట. సో అందుకోసమే ఒకవేళ ఇది కరెక్ట్ కరెక్ట్ లేదు అంటే ఆ చున్నీలో ఒక హాఫ్ ఇంచు అదే అదే పావు ఇంచు కట్ చేపించి దీనికి వేస్తాను. అంటే అది ఇలా ఇంత సైజు విడ్త్ ఇంత సైజు ఉంది. ఇంకా నార్మల్గా చున్నీ లెంత్ ఎలా ఉంటుందో మీకు తెలుసు కదా, సై విడ్త్ అయితే ఇంత పెద్దగా ఉందన్నమాట. ఇంత పెద్దగా ఇప్పుడు వేసుకునేంత మనకు లేదు కాబట్టి ఇక్కడ నుంచి ఇక్కడ వరకు పోయినా కూడా ఇది వేసుకోవచ్చు. పొడుగుంటే సరిపోతుంది, వెడల్పు పెద్దగా అవసరం లేదు కదా. సో అందుకోసమే ఒకవేళ ఇది కరెక్ట్ లేదు అని అంటే నేనైతే ఆ చున్నీని దీనికి ప్రిఫర్ చేద్దామని చెప్పేసి అయితే ప్రస్తుతానికైతే ఇది తీసుకొచ్చాను అనమాట. సో నెక్స్ట్ వన్ వచ్చేసి this one. ఇది కొంచెం మల్టీ కలర్ ఉంది కదండి, ఏ కలర్ వేసినా బాగానే ఉంటుంది అని గెస్ట్ చేశాను ఫస్ట్. బట్ దీని చున్నీ ఆరెంజ్ కలర్ వచ్చింది, దీని ప్యాంట్ కూడా ఆరెంజ్ కలర్ వచ్చింది. సో దీనిలో మామూలుగా గ్రీన్, రెడ్, ఆరెంజ్, వైట్ ఇలాంటి గ్రీన్ అంటే డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయండి. బట్ ఎక్కువగా మనకు ఆరెంజ్ కనబడుతుంది కాబట్టి, ఆరెంజ్ అండ్ గ్రీన్ కనబడుతుంది కాబట్టి, మళ్ళీ at the same time pant chunni orange వచ్చింది కాబట్టి దీని సైడ్కి కూడా ఇలా ఆరెంజ్ వేద్దామని చెప్పేసి అయితే ఆరెంజ్ క్లాత్ తీసుకొచ్చాను అనమాట. ఇది కూడా ఇక్కడ కింద బాగానే ఉంటుందండి, అంటే విడ్త్ ఎక్కువనే ఉంటుంది హిప్ నుంచి కిందికి, హిప్ పైన వరకే మనం దీన్ని కుట్టించాలి. సో దీన్ని కూడా హాఫ్ మీటర్ తీసుకొచ్చానండి, ఎక్కువ తీసుకురాలేదు. మరి అన్ని క్లాతులు ఎక్కువ తక్కువ తీసుకొచ్చుకొని పాడు చేయడం కూడా కరెక్ట్ కాదు. అందుకోసమే నేను కరెక్ట్గా అలా గెస్ చేశాను ఫస్ట్ ఏది ఎంత పడుతుంది అని చెప్పేసి ఫస్ట్ రఫ్గా ఒక క్యాల్కులేట్ చేసుకొని దాన్ని బట్టి నేనైతే తీసుకొచ్చాను అనమాట. ఒక్కొక్క మెటీరియల్ ఎట్లా ఎంత కావాలి ఒక్కొక్క డ్రెస్కి అని చెప్పేసి. సో ఫైనల్గా ఈ డ్రెస్కి మాత్రం నాకు మ్యాచింగ్ అయ్యే డ్రెస్ అది మెటీరియల్ దొరకలేదు, ఈ కలర్ లేదు యాక్చువల్లీ. సో అందుకోసమే దీన్ని ఏం చేయలేను. ఒకవేళ ఏమైనా చేయాలి అనుకుంటే రా సిల్క్ మెటీరియల్స్ ఇంకేమైనా ఉంటే మాత్రం ట్రై చేస్తా. ఒకవేళ లేదు అంటే ఇంక దీన్ని ఏం చేయలేను. లేకపోతే ఇలాంటి గ్రీన్ అదే I mean ఇది ఉంది కదా గోధుమ పిండి కలర్, క్రీమీ కలర్, ఇలాంటిది ఏదైనా ఉంటే మాత్రం దీనికి అటాచ్ చేపిస్తా. ఎందుకంటే ఆల్రెడీ దీంట్లో మొత్తం థ్రెడ్ వర్క్ వచ్చేసి ఉంది కదా ఈ కలరే, ఈ కలర్ ప్రిఫర్ చేద్దామని చెప్పేసి అనుకుంటున్నాను. మన దగ్గర ఇలాంటి కలర్స్ ఉంటాయి కదా బయట నార్మల్గా దొరకడం దొరకడం కూడా దొరుకుతాయి. సో అది ఉంటే మాత్రం ఇలా ఈ సైడ్స్కి మొత్తం వేపిస్తాను అనమాట. ఇలా ఈ బంచ్ ఇలా వచ్చింది కదండి లైన్, సేమ్ అదే లైన్ మొత్తం ఇలా వేపిద్దామని చెప్పేసి అయితే ఫిక్స్ అయిపోయాను. ఉంటే తీసుకొచ్చేదాన్ని, బట్ లేదు కాబట్టి మనం ఏం చేయలేము. కానీ డ్రెస్ అయితే చాలా బాగుంటుందండి, వేసుకుంటే నాకు చాలా ఇష్టం. అది బోట్ నెక్ వచ్చేసింది పైన నెక్ వరకు, బ్యాక్ కూడా పెద్దగా డీప్ నెక్ పెట్టలేదు. సో నాకు చాలా నచ్చుతుంది, చాలా బాగుంటుంది. దీని చున్నీ ఇలాంటి క్రీమీ కలర్ వచ్చింది, ప్యాంట్ ఇలాగే వచ్చింది అనమాట. సో అందుకోసమే సైడ్స్ కూడా అలాంటిదే ప్రిఫర్ చేద్దామని చెప్పేసి అయితే దీన్ని నార్మల్గానే వేరే క్లాత్ ఏం తీసుకురాలేదు, ఇదే వేసుకుందామని చెప్పేసి. పట్టవు కదండి మనకి, కొంచెం సైజ్ ఇంక్రీజ్ అయింది కదా, మనం కూడా కొంచెం లావ్ అయ్యాం కాబట్టి వేగి పట్టవు.
సో ఇవండి, నేనైతే ఇలా డ్రెస్సులను అయితే రీమాడిఫై చేద్దామని చెప్పేసి అయితే ఇలాంటి ఐడియాతో మేము ముందుకు వచ్చాను. మీ అందరికీ ఈ ఐడియా అయితే నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను. మీకు కూడా ఇలాంటి ప్రాబ్లం ఉందా? ప్రాబ్లం ఉంటే మాత్రం ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. నేనైతే చాలా సఫర్ అవుతున్నాను. ఇంకా లాంగ్ లెంత్ డ్రెస్సులు అయితే చాలా ఉన్నాయి, అవి నెట్ నెట్తో ఉన్నాయి, ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ క్లాత్లతో ఉన్నాయి. ప్రస్తుతానికి లాంగ్ లెంత్లు అయితే రీమాడిఫై చేసేంత ఉద్దేశం లేదండి, ఎందుకంటే అవి ఫ్లోరల్ లెంత్ ఉంటాయి, కొంచెం నెట్ కాబట్టి కొంచెం ఈ ఫస్ట్ ఇవి సెట్ అయితే నెక్స్ట్ నెక్స్ట్ టైం వాటితో రీమాడిఫై చేసే వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తానండి ఖచ్చితంగా. అయితే ఇవి ఒకవేళ సక్సెస్ అయితే మాత్రం ఖచ్చితంగా దీన్ని వీటిని యూజ్ చేస్తాను. ఇవి స్టిచ్చింగ్ చేసిన తర్వాత కూడా మళ్ళీ వీటిని ఒక వీడియో తీస్తాను, అంటే నేను వేర్ చేస్తూ మీకు చూపిస్తూ ఒక వీడియో తీస్తానండి. ఎందుకంటే చాలామంది ఇలా పక్కకు పడేసిన డ్రెస్సులు చాలా ఉంటాయి. అలా పక్కకు పడేస్తే ఏమొస్తుంది చెప్పండి? ఎవరికైనా ఇచ్చిన పుణ్యం వస్తుంది, బట్ ఇంత మంచి డ్రెస్సులు ఇవ్వాలంటే నాకు ఫస్ట్ ధైర్యం రావట్లేదు, కొత్త డ్రెస్సులు కాబట్టి. నార్మల్గా నార్మల్ డ్రెస్సులు అంటే ఎవరైనా ఇస్తాము, వేసుకోకపోయినా అవి బీరువాలో ఉంటే అదో తృప్తి అండి. నేనైతే అలాగే తృప్తి చెందాను ఇన్ని రోజులు, మీరు కూడా అలాగే హ్యాపీగా ఫీల్ అవుతారా? కళ్ళ ముందు ఉంటే అదో హ్యాపీనెస్. అది అది ఎవరికైనా ఇచ్చినా లేకపోతే ఎటన్నా పోయినా కూడా అయ్యో మిస్ అయింది కదా అని ఆలోచన బాగా ఉంటుంది. సో అందుకోసం అయితే నేనైతే ఇలా చేస్తున్నాను. మీ అందరికి నచ్చిందన్న ఐడియా? చూడండి ఎంత బాగున్నాయో డ్రెస్సులు అయితే. అసలు ఒక్కసారి కూడా రఫ్గా యూజ్ చేయాలని అండి, అకేషన్ పర్పస్లోనైనా ఊరికి వెళ్ళినప్పుడు అలా ఇలానే వేసుకునేదాన్ని. అసలు ఎప్పుడు డైలీ వేర్కి యూజ్ చేయలేదు. సో అందుకోసమే వీటిని ఇలా చేస్తున్నాను. సో ఇదండి వాటి వీడియో అయితే మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఖచ్చితంగా నా ఛానల్ ఇంకా చూడని చూస్తూ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళైతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఓకే అండి, బాయ్ మరి. See you until the next video. Stop. Bye.